రాయదుర్గం మండలంలోని జుంజురాంపల్లి గ్రామం వద్ద వేదవతి నదిలో ఏర్పాటు చేసిన ఇసుక స్టాక్ పాయింట్ను శనివారం మధ్యాహ్నం అనంతపురం జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శివనారాయణ శర్మ తనిఖీ చేశారు. ఇసుక స్టాక్ పాయింట్ నమోదు చేసే రికార్డులను పరిశీలించారు. అలాగే ఎంత ఇసుక నిల్వ ఉంది, ప్రతిరోజు ఎన్ని లోడ్లు పంపిస్తున్నారు తదితర వివరాలను ఆయన ఆరా తీశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ మాట్లాడుతూ ఇసుక స్టాక్ పాయింట్ వద్ద చెక్ పోస్టును ఏర్పాటు చేయాలని పోలీస్ అధికారులను ఆదేశించారు. 24 గంటలు ఎటువంటి అక్రమ రవాణా జరగకుండా నిఘా ఉంచాలన్నారు. ఇసుక పంపిణీకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు పడాలన్నారు. స్టాక్ పాయింట్ వద్ద వాహనాలను ఎప్పటికప్పుడు లోడ్ చేసి పంపించాలన్నారు. ఏ రోజు ఇసుక కావాలని ఆర్డర్ బుక్ అవుతాయో అదే రోజు పంపిణీ పూర్తయ్యేలాగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరల మేరకే ఇసుకను అందించాలన్నారు. ఆర్డీఓ రాణి సుస్మిత, మైన్స్ డీడీ నాగయ్య కార్యక్రమంలో పాల్గొన్నారు.